హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏదో పౌడర్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? కాకరకాయ కారం అండి. ఇప్పుడు తయారు చేసుకుందాం. ఏ ఏ పదార్థాలు కావాలో, ఎలా తయారు చేయాలో నేను చేసి చూపిస్తాను. నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఇదిగోండి, కాకరకాయలు ఒక కిలో తెచ్చుకున్నానండి నేను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను మార్కెట్కి వెళ్తే అక్కడ రైతులు తెచ్చి అమ్మేటివండి చిక్పేటలో అండి. బ్రిడ్జి కింద చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. అక్కడ ఒక కిలో తెచ్చేసుకున్నాను కాకరకాయ కారం చేసుకోవాలని. అన్నీ చక్కగా ఉప్పు నీళ్ళలో రెండుసార్లు కడుక్కున్నానండి. తర్వాత ఇలాగ రౌండ్గా చిప్స్ లాగా కట్ చేసుకున్నాను. ఈ చిప్స్ లాగా కట్ చేసుకున్నాను, విత్తనాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అంత ఆయిల్ వేసుకొని చక్కగా ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకొని ఇంకా బాగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టి వీటిని వేపుకుందాము. చూడండి, ఇంత పెద్ద డబ్బాకైనాయి నాకు. మొత్తం ఇలాగా కలర్ చేంజ్ అయినప్పుడు సిమ్లో పెట్టి నిదానంగా కొంచెం కలర్ డార్క్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఇలా ఇంత కలర్ అయ్యే వరకు నేను వేపుకొని ఇప్పుడు ఆయిల్ లేకుండా తీసేసుకున్నాను. అన్నీ అన్నీ ఇలాగే ఏపి పెట్టుకున్నాను. చూడండి, విరిస్తేనే చక్కగా ఇలాగ ముక్కలాగా వడియాలు విరిగినట్లు విరిగిపోతున్నాయి. ఇలా మొత్తం అన్ని కాకరకాయలు, కేజీ కాకరకాయలు ఉప్పేసి పిండలేదు, చేదు తీయలేదు, ఏమి చేయలేదు. డైరెక్ట్ కట్ చేసినటివి ఇలాగ ఏపి పెట్టుకున్నాను. ఇంకా మిగతా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. కరివేపాకు బాగా ఒక రెండు గుప్పెళ్ళు, ఒక మూడు చిన్నుల్లిపాయలు, ఒక చిప్ప కొబ్బరి, కేజీ కాబట్టి ఒక చిప్ప తీసుకున్నాను. చింతపండు కూడా ఒక మూడు నిమ్మకాయలంత చింతపండు తీసుకున్నాను. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కేజీ కాబట్టి. ఒక కప్పు శనక్కాయ విత్తనాలు తీసుకున్నాను. అరకప్పు నువ్వులు తీసుకున్నాను. నువ్వులైతే ఇవి నువ్వు పప్పు అండి, ఏపి పెట్టుకున్నాను ఆల్రెడీ, ఇంకా వేపే పని లేదు. జీలకర్ర అండి రెండు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఉప్పు తగినంత వేసుకుందాము. ధనియాలు అయితే ముక్కాలు కప్పు తీసుకున్నాను. కారం అయితే అండి ఒక కాలు, ఇప్పుడు ఒక కాలు కేజీకి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటాను. ఆ లెక్కన ఎనిమిది టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి కారము. ఒక టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇప్పుడు మనము కాకరకాయలన్నీ వేపుకున్న దాంట్లోనే శనక్కాయ విత్తనాలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకొని వాటిని కూడా నూనె లేకుండా పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం కాకరకాయలు వేపిన ఆయిల్లోనే నేను చేస్తున్నానండి, ఏం అవ్వదు. కరివేపాకు కూడా వేసి అలాగే ఇది బాగా కరకరలాడేలాగా అయ్యే వరకు ఇలా చేసి ఆయిల్ లేకుండా దీన్ని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి.
చాలా టేస్ట్ అండి, మీరు చేసుకొని తిని చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది. అదే ఆయిల్లోకి శనగపప్పు మినపప్పు కూడా వేసి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనంగా జీలకర్ర ధనియాలు కూడా వేసి చక్కగా వీటిని బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అంతలోపు చింతపండులో ఉండే పుల్లలు పెంకులు ఏమైనా ఉంటే తీసేసుకుందాము. మొత్తం ఒలిచి పెట్టుకోవాలి. కొబ్బరి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయినాయి కదండి, ఇవన్నీ పక్కకు తీసేసుకోవాలి. కానీ అంతలోపు సైడ్ ఖాళీ ఉంది కాబట్టి నేను కొబ్బరి ముక్కలు ఒక చిప్ప కట్ చేసుకున్నానండి, ఒక కిలో కాబట్టి. కొలతలు అయితే కరెక్ట్గా వేసుకోండి. మీకు కా చింతపండు ఎక్కువ తినడం ఇష్టం ఉండదు, కారం తక్కువ వేసుకుంటున్నాం అన్నప్పుడు చింతపండు తగ్గించి వేసుకోవచ్చు. కేజీ కాబట్టి నేను ఇంత చింతపండు అయితే వేసుకుంటున్నాను. చేదు కొట్టేస్తుంది, కారం కొట్టేస్తుందండి చింతపండు, అందుకు వేసుకుంటున్నాను. పుల్లగా ఉంటే చెడిపోదు, దానికి తోడు టేస్ట్ కూడా చేశాను. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పక్కన ప్లేట్లో తీసేసుకొని అవి కొంచెం వేపేసుకుందామండి. చింతపండు, కొబ్బరి ముక్కలు ఇవి వేగిపోయిన తర్వాత మరలా ఇవన్నీ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ ఇందులోకే వేసేసుకొని చల్లార పెట్టుకుందాము. చల్లార పెట్టుకున్నాకే మిక్సీ వేసుకోవాలి, ఎప్పుడే కానీ వేడి మీద వేసుకోకూడదు. ఇంకా ఇప్పుడు కొబ్బరి చింతపండు కూడా చక్కగా వేగిపోయిందండి. స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం ఇందాక వేపుకున్న ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ ఇందులోకి వేసేసుకొని చల్లార పెట్టుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో కలిపేసుకుందాము మిక్సీ పట్టేకి ముందే. చూడండి, చక్కగా చల్లారిపోయినాయి. నువ్వు పప్పు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. శనక్కాయ విత్తనాలు సగం వేస్తున్నానండి, అన్నీ మ్యాష్గా అయిపోతే బాగోవు, అవి పప్పు పప్పుగా కచ్చాపచ్చాగా వేస్తాను అందుకని. ఇంకా వేపి పక్కన పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకుందాము, తక్కువైతే మరలా కొంచెం వేసుకుందాము. ఇంకా కారం, పసుపు కూడా ఇందులోకి వేసేసి అన్నీ కలిపేసుకుందాము. చక్కగా కలిపేసుకొని వీటిని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకొని, మనం కావాలనుకుంటే ఇవి కొంచెం వేసి కాకరకాయలు కొంచెం వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు, కానీ అలా చెయ్యట్లేదు నేను. ఈ శనగపప్పు, మినపప్పు, ధనియాలు, కొబ్బరి, నువ్వులు అన్నీ కలిపి వేసుకున్న మిశ్రమము ఫస్ట్ అంతా కొంచెం బాగా మెత్తగా అయ్యేలాగా చేసుకుంటున్నానండి. ఎందుకంటే కాకరకాయతో పాటు వేస్తే శనగపప్పు అనుకోండి, కాకరకాయ ఏమో మ్యాష్ అయిపోతుంది, శనగపప్పు ఏమో గింజలు గింజలుగా ఆఫ్ ఆఫ్ ఉంటాయి.
నలకదు.
అలా కాకుండా కొద్దిగా చక్కగా ఇవి ఇలాగ అయ్యే వరకు అంతా మిక్సీ పట్టుకున్నానండి. బాగా ఎక్కువ మ్యాష్గా లేదు, ఎక్కువ బరకగా లేదు, అలా కాకుండా చేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయలు ఇందులో వేగిన కాకరకాయలు కూడా కొద్ది కొద్దిగా వేస్తూ చక్కగా దీన్ని కూడా నేను కచ్చా పచ్చాగా ఊరికే అలా తిప్పి తిప్పనట్లుగా చేస్తూ దీన్ని కూడా మిక్సీ పట్టుకొని మనం ఇందాక వేపుకొని కలుపుకున్న ఆ మిశ్రమంలోకి దీన్ని కూడా వేసేస్తున్నాను. శనగపప్పు, కారం, నువ్వులు, కొబ్బరి, శనక్కాయ విత్తనాల, కరివేపాకాన్ని మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోకి ఉట్టి కాకరకాయలు, వేపిన కాకరకాయలు ఒకటి ఊరికే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ లాగా టూ టైమ్స్ అలాగా చేస్తూ ఇవి కొంచెం లైట్గా అనమాట ఒక రెండు మూడు ముక్కలుగా నలిగిపోయిన తర్వాత ఇలాగ అయినప్పుడు కచ్చా పచ్చాగా అయినప్పుడు వాటిని కూడా అన్నీ తీసి దీంట్లో వేసేసుకుంటున్నాను. కాకరకాయ మొత్తం ఇలాగే చేసుకొని ఇందులోకే వేసేసుకోవాలి. ఇలాగ వేసేసుకున్న తర్వాత ఇంకా మనము మిగిలిన కాకరకాయలు కూడా వేసేసుకుందాము. అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా మనము శనక్కాయ విత్తనాలు, చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలి ఇందులోకి. శనక్కాయ విత్తనాలు కొంచెం పెట్టాను కదా, ఇవి బరక బరకగా చేసుకొని ఒక ఒక పీస్ ఒక విత్తనము నాలుగు నాలుగు ముక్కలు అయ్యేలాగా ఊరికే ఆన్ ఆఫ్ లాగా చేసుకొని దీన్ని కూడా పలుకులు పలుకులుగా తీసి ఇందులో వేసేసుకోవాలి. మీకు చూపిస్తాను ఇలాగండి. చాలా చక్కగా మనం తినేటప్పుడు పంట కింద పెడితే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నుల్లిపాయలు కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఇంకో కొంచెం మనం మ్యాష్గా చేసుకున్నా పర్వాలేదు. దీని మొత్తం అంతా కలుపుకున్నప్పుడు చక్కగా మిశ్రమం దీంట్లో పడిపోతుంది. మరీ ఫైన్ పేస్ట్గా కాదండి, కొద్దిగా నలిగే వరకు అనమాట. దీన్ని కూడా నేను చూపిస్తాను ఎలాగ చేశాను. చక్కగా ఇలాగ చేసుకొని వీటన్నిటిని కలుపుకోవాలి. అడుగున శనగపప్పు, మినపప్పు, కొబ్బరి వీటి మిశ్రమం ఉంది, కానీ పైన కాకరకాయలు ఉంది. అంత కలుపుకున్నాను. కొంచెం టేస్ట్ చూద్దామని చూశానండి. కొంచెం ఉప్పు అయితే తక్కువ ఉంది. దీంట్లో మరలా కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. మనకు ఇంకా కొంచెం మిగుల్చుకున్నాం కదా ఉప్పు, తగినంత ఉప్పు. మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మరి కొంచెం నేను వేసేదానికన్నా నేను నాకు సరిపడేలాగా నేను వేసుకున్నాను. మీరు ఇంకొంచెంగా కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కారం కూడా మీకు నచ్చితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం చింతపండు కూడా ఎక్కువ వేసాం కాబట్టి మీకు కావాలంటే కారం వేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ కలుపుకుంటూ చక్కగా మొత్తం అంతా కలిసేలాగా దీన్ని అంతా కలిపేసుకోవాలి. అసలు ఇది కలుపుతుంటేనే ఆ స్మెల్కి ఆ టేస్ట్ అసలు మనం ముక్కుతోనే ఆ టేస్ట్ చెప్పొచ్చండి. అంత సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వేడి వేడి అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని, ఒకవేళ నెయ్యి తినలేని వాళ్ళు నెయ్యి తినలేకపోయినా పర్వాలేదు, ఉత్త అన్నం వేసుకొని కూడా చక్కగా ఈ ఈ కాకరకాయ కారం వేసుకొని తినచ్చు. రొట్టెలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, పరోటాలోకి తినచ్చు. పప్పుచారు అన్నము, రసం అన్నము, సాంబార్ అన్నం తినేటప్పుడు కూడా దీన్ని చక్కగా నంచుకోవడానికి పెట్టుకోవచ్చు. కొంచెం పెట్టుకున్నామంటే మనం అన్నం అంతా తినేస్తాము, అంత బాగుంటుందండి. నేను చేశానని కాదు, మీరు కూడా చేసుకోండి. ఈ కాకరకాయ కారం చేసుకునే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.